ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి పటేల్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మేకపోతుల నరేందర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బొల్లం లింగమూర్తి పటేల్ గారు మాట్లాడారు.
Long live, long live, long live, Long live, long live.
Narendra long live. Narendra long live. Narendra నాయకత్వం, నరేంద్ర నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, నరేంద్ర
జై బీసీ. జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నవీన నాయక్
నాయకత్వం, నరేంద్ర నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Long live, long live,
Narendra
Narendra long live.
Long live, long live, Long live.
Narendra long live.
Pothula Narender గారి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుపుతూ ఆ, అమ్మా మంచిగా ఆశీర్వదించుర్రి.
బర్త్డే శుభాకాంక్షలు సార్.
ఆ, అటువంటి.
సార్ బర్త్డే శుభాకాంక్షలు సార్.
Very good.
Sir అక్కడ మెల్లగా రండి సార్, అక్కడ గడపలాగా ఉంది కాలు.
ఆ, సరే.
ముంగట.
ఇది అక్కడ డబ్బులు ఇది ఏమొచ్చావా?
ఇప్పుడు అన్నంలో పెట్టేసి అన్నం పెట్టేసి
తీసుకో, ఏం కాదు. నన్ను అంటే నేను తీసుకో. ఏం కాదు, తీసుకో.
అయితే మీరే చేసుకోవాలంటే మీరే.
ఈమె చెప్పాను, ఈమె యాక్టివ్ ఉన్నది. నువ్వు ఎవరు చెప్తావు? చెప్తా. చెప్తారా? ఆ, చెప్పు. కొంచెం దూరంకి వెళ్ళి. ఈరోజు నరేంద్ర అన్నది పుట్టినరోజు. మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టుగా కొన్ని మాటలు చెప్పుర్రి. ఆయన వీడియో ఇస్తారు, ఆశీర్వాదం ఇచ్చినట్టుగా. ఆ? కొద్దిగా గట్టిగా.
అమ్మకి ఇచ్చిన.
ఆ, నరేందర్ అన్న, మేకపోతుల నరేందర్. ఆ, నరేందర్ చెప్పు, గట్టిగా చెప్పు కొద్దిగా.
జన్మదిన శుభాకాంక్షలు. ఆ దేవుడు మంచిగా ఆశీర్వాదం
ఆ, గట్ల. మా అందరి ఆశీర్వాదం ఉన్నది అని చెప్పి అను మాట.
వీళ్ళ వెనుక కూడా పడతారు కదా.
ఆ,
బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మా అన్న మేకపోతుల నరేంద్ర గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధాశ్రమంలో మరి అన్నదానం పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇలా గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి బీసీల కోసం ఎనలేని పోరాటం చేస్తున్నటువంటి మరి నరేంద్ర అన్న గారి నాయకత్వంలో అన్ని జిల్లాల నుండి కూడా పెద్ద ఎత్తున కూడా మరి బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి బీసీల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఇలా ఇక్కడ తెలంగాణ జిల్లాలే కాదు ఢిల్లీ దాకా కూడా మరి బీసీల గొంతు వినిపించినటువంటి మా నరేంద్ర అన్న గారి నాయకత్వంలో మరి జన్మదినాన్ని పెద్ద ఎత్తున కూడా అన్ని జిల్లాల్లో జరుపుకుంటూ ఈ కరీంనగర్ జిల్లాలో కూడా ఉమ్మడి జిల్లాలో కూడా.